ప్రశాంత వాతావరణంలో మున్సిపల్ ఎన్నికలు జరిగే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని సిద్దిపేట CP RASHMI PERUMAL అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా జరుగుతున్న నామినేషన్ ప్రక్రియను ఆమె పరిశీలించి మీడియాతో మాట్లాడారు. సమస్యాత్మక మున్సిపాలిటీలలో పటిష్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఓటర్లను మభ్యపెట్టేందుకు అభ్యర్థులు మద్యం, డబ్బులు, వస్తువులను పంపిణీ చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఎన్నికల నిబంధనలకు లోబడి ప్రతి ఒక్కరూ నడుచుకోవాలన్నారు. ప్రతి ఒక్కరూ ఎన్నికల నిబంధనలు పాటించి పోలీసులకు సహకరించాలని సూచించారు.
దుబ్బాకలో మున్సిపాలిటీ విజిట్ చేస్తాం జరిగింది. ఈ నామినేషన్ ప్రాసెస్ అంతా పీస్ఫుల్గా జరుగుతుంది. ఇప్పటి వరకు ఏమీ ఎట్లాంటి ఇష్యూస్ రాలేదు. ప్రజలందరితో మా రిక్వెస్ట్, ఎవరైనా నామినేషన్ వేయాలనుకుంటే ఇవాళ లాస్ట్, సో టైం లోపల వచ్చేసి మీ నామినేషన్ వేసుకోవచ్చు. ఆల్సో ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్లేస్లో ఉంది. సో అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రాపర్ దాని ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రూల్స్ అన్నీ ఫాలో చేయండి. లేకపోతే మళ్ళీ దాని గురించి సీరియస్ యాక్షన్స్ ఉంటాయి. సో ప్రెజెంట్లీ అంతా ఆల్ ఎలక్షన్ ప్రాసెస్ అంతా పీస్ఫుల్గానే జరుగుతుంది in all the four municipalities Siddipet district. ఎట్లాంటి ఇష్యూస్ లేవు. రైట్.
మేడం, ఇప్పుడు జిల్లాలో నాలుగు చోట్ల ఎన్నికలు జరుగుతున్నాయి కదా, మీ పోలీస్ తరఫున ఎలాంటి ఏర్పాట్లు చేశారు? భద్రత ఎలా ఉంది మేడం?
అంటే బేసిక్లీ ఎలక్షన్స్ ప్రక్రియ స్టార్ట్ అయితేనే కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి which we have to complete. So అవన్నీ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. లైక్ చెక్ పోస్ట్ పెడతాము, ఎఫ్ఎస్టీ టీమ్స్, ఎస్ఎస్టీ టీమ్స్, ఏరియాలో పెట్రోలింగ్, then vehicle checking, ఇట్లాంటివన్నీ కొన్ని రొటీన్ ప్రొసీజర్స్ లాస్ట్ మీరు కూడా చూసుంటారు. మొన్ననే అయినాయి, వేరే ఎలక్షన్స్ కూడా అయినాయి కాబట్టి దాంట్లో కూడా చూసుంటారు. దాని ప్రకారం అన్ని యాజ్ పర్ ప్రొసీజర్ ఆల్రెడీ అన్ని స్టార్ట్ అయినాయి. దాని first is this nomination process complete అవ్వాలా. అది ఇవాళతో it will close, and after this మళ్ళీ scrutiny and then further activities will start. So అన్ని రూల్స్ ప్రకారం, ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం అన్ని కంటిన్యూస్గా we are following and pursuing it. ఇంకొక 2-3 డేస్లో మాకు మిగతా మిగతా ఫోర్సెస్ కూడా వస్తాయి. ఆ ఫోర్స్తో పాటు మిగతా అన్ని ఏరియాలో flag marches and area domination ఇవన్నీ కూడా స్టార్ట్ చేస్తాం ఒక 2 డేస్.
Thank you.